నిజంగా దావీదు సమస్తమును సంపాదించెను. దావీదు సంపాదన అనేది అది భౌతికమైంది కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఒక వ్యక్తి ఏదన్నా సంపాదించాడు అంటే దేని గురించి చెప్తారు చెప్పండి? ఆస్తులు సంపాదించాడు, అలాగే పొలాలు సంపాదించాడు, పేరు సంపాదించాడు, డబ్బు సంపాదించాడు, ఐశ్వర్యం సంపాదించాడు, ఇవన్నీ చెప్తారు. బట్ దేవుడు దావీదు యొక్క సంపాదన, ఒక మాట చెప్పాలంటే దావీదు సంపాదించిన ఆత్మ సంబంధమైన సంపాదన కొత్త నిబంధనే. కొత్త నిబంధనలో దావీదు సంపాదించిన ప్రతి సంపాదనను రాశారు. కొత్త నిబంధనలో దావీదు ఉన్నాడా? కానీ ఆయన పేరు ఉంటుంది. దావీదు అక్కడ బ్రతుకున్నాడా? కానీ ఆయన గురించిన సందర్భం ఉంటుంది. అందుకని కొత్త నిబంధన అంతా కూడా దావీదుతో ప్రారంభమయ్యి దావీదుతో ముగించబడుతుంది. మత్తయి సువార్తలో దావీదు, ప్రకటన గ్రంథంలో కూడా. ఈరోజు మనం కూడా ఆత్మ సంబంధంగా ఈ సంపాదన మనం కలిగి ఉండాలి. లోకంలో ఎన్ని సంపాదించినా ఒకడు సర్వలోకము సంపాదించుకొని వాని ప్రాణము పోగొట్టుకునే వానికేమి. కాబట్టి ఈ రోజున మనం ఆత్మ సంబంధం. అందుకని దావీదు సమస్తమును, రెండు విషయాలు మనం చూద్దాం. ఒకటి సమస్తము, రెండోది సంపాదన. దావీదు ఏం సంపాదించుకున్నాడు అనేది ఒకటైతే, ఎలా సంపాదించుకున్నాడు? ఆత్మ సంబంధమైన సంపాదన దేవుడు ఎలా ఇస్తాడు, ఎవరికి ఇస్తాడు? చూడండి, దావీదు విషయంలో మనం చూస్తే కీర్తన గ్రంథంలోనే ఏడు సమస్తమైన విషయాలు రాస్తున్నాడు. చదవండి. మొట్టమొదటి మనం చూస్తే అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై నాలుగవ వచనం. అరవై తొమ్మిదవ కీర్తన,
భూమి ఆకాశములు ఆయన స్తుతించునుగాక.
ఆయన స్తుతించునుగాక,
వాటి యందు సంచరించు సమస్త ఆయన
సమస్తమును. మొట్టమొదట దావీదు జీవితంలో సమస్తమనే అనుభవంలో సమస్తమైన స్తుతి. ప్రతి విషయంలో ఏం చేస్తాడు ఆయన? దావీదుకున్న గొప్ప లక్షణం ఏంటో తెలుసా? ఎవరు వచ్చినా తన దగ్గర మీరు దేవుణ్ణి స్తుతించండి అని చెప్తాడు, వాళ్ళు ఎవరైనా సరే. అంతేకాదు, అక్కడ ప్రకృతికి చెప్తాడు, భూమి నువ్వు స్తుతించు, ఆకాశమా నువ్వు స్తుతించు, నక్షత్రాలారా, అంటే సమస్తమనే అనుభవంలో ఎవ్రీథింగ్. అంతేనా అంటే ఇక ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఖాళీగా ఉంచడు. స్వరమండలమా లేచి స్తుతించు, దా సితారా నువ్వు నిద్రపోతున్నావేంటి లేచి స్తుతించు. అది దావీదు సమస్తము సంపాదించడానికి గొప్ప విషయం ఏంటంటే సమస్త స్తుతి. ఎన్నో విషయాల్లో మనము స్తుతి అనే అనుభవంలో ఉండం. కొన్ని విషయాల్లో స్తుతిస్తాము, కొన్ని విషయాల్లో దేవుణ్ణి స్తుతించం. అన్ని విషయాల్లో స్తుతించగలమా? స్తుతించలేము. కానీ దావీదు అలా కాదు. ఇది ఫస్ట్ థింగ్. ఈరోజు దేవుడు నీకు సమస్తం ఇవ్వాలంటే సమస్త విషయాల్లో స్తుతించు, కష్టాల్లో స్తుతించు, బాధల్లో స్తుతించు. ఇంకా చెప్పాలంటే దావీదు చేసిన స్తుతి అంతా కూడా కష్టాల్లోనే, అడవిలో తరంబడుతున్నప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు. ఇది సమస్త స్తుతి. రెండవది మనం చూస్తే చూడండి దయచేసి, రెండవది తొంభై ఏడవ కీర్తన కూర్చోబెట్టను. తొంభై ఏడవ కీర్తన ఆరో వచనం, తొంభై ఏడు ఆరు.
ఆకాశము ఆయన నీతిని తెలియజేయు, సమస్త జనులకు ఆయన మహిమ.
నీతిని తెలియజేయుచున్నది. రెండవది సమస్తమైన మహిమ. మొట్టమొదటిది సమస్తమైన స్తుతి, రెండవది సమస్తమైన సమస్తమైన మహిమ ఎవరికి ఇస్తున్నాడు? దేవునికే ఇస్తున్నాడు. ఈసారి చాలా కొన్ని కొన్ని ఏం చేస్తామంటే మనము దేవునికి మహిమ ఇవ్వం. అందుకని అన్నాడు, నాకు రావాల్సిన మహిమ మీరు రానివ్వట్లేదు, ఆయనకు తగిన మహిమ ఆయనకు మీరు చెల్లించట్లేదు. అందుకని ఏం వచ్చినా కానీ పేరు ఎవరికి పెట్టేవాడు? యెహోవాయే. ఆయనకే మహిమ, ఆయనకే ఘనత, ఆయనకే పేరు. దావీదు ప్రయాసపడి కూడా ఆ పేరు ఎవరికి ఇచ్చేవాడు? ప్రభావం దేవుడికి. దావీదు సమస్తమనే అనుభవంలో రెండవది అన్ని ఏం సంపాదించుకున్నాడో రెండో భాగం మనం చూద్దాము. అది కొత్త నిబంధనలో. మరి పాత నిబంధనలో సమస్తమనే అనుభవం ఒక కీర్తనలోనే. మూడవది మనం చూస్తే ప్రభు బలలో వెళ్ళకముందు ఈ సాయంకాల సమయంలో సమస్తమైన అనుభవంలో చూడండి, తొంభై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం, తొంభై ఏడు తొమ్మిది.
ఏలయనగా భూలోక భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడివై ఉన్నావు.
ఏలయనగా నీవు మహోన్నతుడివై ఉన్నావు.
సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన అత్యధికమైన ఔన్నత్యమును పొంది
కాద ఔన్నత్యము, అత్యధికమైన. మొట్టమొదటి మూడవది సమస్తమైన ఔన్నత్యం ఎవరికి ఇస్తున్నాడు? ప్రభుకి. సమస్తమైన స్తుతి, రెండవది సమస్తమైన మహిమ, మూడవది సమస్తమైన ఔన్నత్యం. ఔన్నత్యం అంటే గ్రేట్నెస్, ప్రభావం దేవునికి ఇస్తున్నాడు. నాలుగోది మనం చూస్తే చదవండి దయచేసి, నూట ముప్పై ఆరవ కీర్తన ఇరవై ఐదవ వచనం. నూట ముప్పై ఆరు ఇరవై ఐదు, నూట ముప్పై ఆరు ఇరవై ఐదు.
సమస్త జీవులకు
సమస్త జీవులకును ఆయన ఆహారం ఇచ్చు.
ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు.
ఆయన కృప నిరంతరం.
That's all. సమస్తమైన కృప.
మాట్లాడితే ఏమంటాడు? కృప అనే మాట ఎక్కువ వాడింది ఎవరు? అందుకని దేవుడు ఎవరిని ఎక్కువ దీవిస్తాడంటే ఎక్కువగా నీ నోట్లో నుంచి ఏ మాట రావాలి? కృప, కృప, కృప. మాకు ఒక బ్రదర్ ఉండేవాడు. అన్నకు ఫోన్ చేస్తే భలే అసలు ఒక వర్తమానం వచ్చింది. ఆయనకు ఫోన్ చేస్తే, అన్న బాగున్నావా అన్న, ప్రైజ్లాడ్ అన్న అంటే నిదానంగా అంటాడు, బ్రదర్ దేవుని యొక్క మహాకృప వల్ల బాగున్నాను బ్రదర్ అంటాడు. అన్న నవ్వుతున్నాడు, మహాకృప అంటాడు. రెండో రోజు నువ్వు చెయ్యి, మహాకృప రాదు, దేవుని యొక్క ఉచిత కృపను బట్టి బాగున్నాను బ్రదర్ అంటే మాట్లాడితే కృప అంటాడు. ఆ కృపలో కూడా ఏం చేస్తున్నాడు? సమస్తం తీసుకొస్తున్నాడు. మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేసి అన్నా ఎలా ఉన్నావు ప్రైజ్ లార్డ్ అంటే, సమ దేవుని యొక్క గొప్ప కృపను బట్టి బాగున్నాను బ్రదర్. అబ్బా అని ఇలా ఎందుకు మనం చెప్పలేము? అన్న బాగున్నావా? బాగున్నానన్నా, ఇంతేనా? దేవుని కృపను బట్టి బాగున్నానని చెప్పలేం మనం. ఆయన ప్రతి దానికి కూడా అది మహాకృప అంటాడు, నిత్య కృప అంటాడు, ఉచిత కృప అంటాడు. మీరు ఒక ఐదు సార్లు ఏడు సార్లు ఫోన్ చేస్తే మీకు మెసేజ్ వచ్చేస్తుంది, ఒక వర్తమానం వచ్చేస్తుంది. ప్రియులారా, ఎందుకు నేను చెప్తున్నానంటే సమస్తమైన కృప ఏదైనా ప్రభా నీ కృపే ప్రభా. బతికున్నానంటే నీ కృపే ప్రభా, జీవిస్తున్నానంటే నీ కృపే. ఆ కృపను మర్చిపోవద్దు. ఇది ఎన్నవది చెప్పండి? ఎన్నవది? నాలుగవది. ఐదవది మనం చూస్తే సమస్తమైన అనే అనుభవంలో చూడండి, తొంభై ఆరో, బాబు కూర్చోబెట్టండి ఆయన చూడు కొంచెం, తొంభై ఆరవ కీర్తన మూడవ వచనం. దమ్మ కూర్చోటి తిరగకూడదు.
అన్యజనులలో మహిమను ప్ర- ప్రచురించు సమస్త జనులలో ఆయన ఆశ్చర్య కార్యములను
ఆ అన్య జనులలో ఆయన మహిమను ప్రచురించుడి. that's all. సమస్త కార్యాలు ఏది చేసినా దేవుడే చేశాడు. ఇది ఎన్నవది? ఐదవది. సమస్తమైన అనే అనుభవం. రెండవది సంపాదన అనే అనుభవం, సమస్త కార్యాలు. ఆరోది మనం చూస్తే చూడండి, దయచేసి ఒక మాట చదవండి. నూట పంతొమ్మిదవ కీర్తన, నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఒకటో వచనం చదవండి. నూట పంతొమ్మిది సమస్తమైన సేవ.
సేవ చేయు
ఆరోది ఏంటి? ఈ రోజున దేవుని విషయంలో సమస్తమైన విషయాల్లో దేవునికి ప్రాధాన్యత ఇచ్చేయి. కొన్ని విషయాల్లో గాడ్స్ ఇంటెన్షన్ ఉంటుంది, కొన్ని విషయాల్లో దేవుని ఇంటెన్షన్ ఉండదు. అంటే దేవునికి అక్కడ అవకాశం ఉండదు, ప్రమేయం ఉండదు. దేవునికి ప్రమేయం లేని ప్రతి కార్యము నష్టమే జరిగిస్తుంది. దైవ కార్యం ఉంటేనే అది ఏదైనా ప్రభుకు మహిమ, ప్రభుకు ఘనత. నువ్వే పనన్నా చెయ్యి, ఏదైనా ప్రారంభించు, ఎక్కడికైనా వెళ్ళు. అందుకని దా మోషే అన్నాడు, నీ సన్నిధి మాతో రాని యెడల మమ్మల్ని తోడుకొని పోకుము ప్రభువా. మీ సన్నిధి రాకపోతే మేము వెళ్ళం ప్రభువా.
ఎన్ని చూసాము? ఆరు చూస్తా వచ్చాం. మొట్టమొదటిది సమస్తమైన స్తుతి, సమస్త స్తుతి. దావీదు సమస్తము సంపాదించుకునే అనుభవంలో. రెండవది సమస్త మహిమ, మూడవది సమస్త ఔన్నత్యము, నాలుగవది సమస్తమైన కృప, ఐదవది సమస్తమైన కార్యాలు, ఆరోది సమస్త సేవ, ఏడవది సమస్త విజయం, the all victory. చదవండి డెబ్బై నాలుగవ కీర్తన మూడవ వచనం, డెబ్బై నాలుగు మూడు చదవండి.
పరిశుద్ధ స్థలములోనున్న సమస్తమును పాడు
సమస్తమును పాడు చేశారు, నిత్యము పాడయుండు చోట్లకు ఏమిస్తావు నువ్వు?
పాడై
ఏడవది సమస్త విజయం. ఏదైతే ఓడిపోయావో మళ్ళీ విజయం ఇస్తాడు, ఎక్కడైతే పడిపోయావో మళ్ళీ లేపుతాడు. ఈ యొక్క ప్రభు బలలో పాల్పంపులకు ముందు దావీదు సమస్తం అనే దగ్గర ఏడు సమస్తమైన విషయాలు. ఇప్పుడు రెండవది దావీదు యొక్క ఏడు సంపాదనలు. ఏం సంపాదించుకున్నాడు? కొత్త నిబంధనలో దావీదు సంపాదన అంతా రాసి ఉంటుందండి. ఆత్మ సంబంధమైన సంపాదన మొట్టమొదటిది మనం చూస్తే చదవండి, ఏం సంపాదించుకున్నాడంటే సింహాసనాన్ని సంపాదించుకున్నాడు. రోమీయులకి రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం, రోమా ఒకటి ఐదు.
దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునై
లేదంటే ఇంకొక మాట చదవండి అక్కడ, లూకా ఒకటి ముప్పై రెండు చదవండి. లూకా మొదటి అధ్యాయం ముప్పై రెండవ వచనం ఇక్కడ కూడా చదవండి. లూకా ఒకటి ముప్పై రెండు.
ఆయన గొప్పవాడని సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనం.
దేవుడు చాలండి. దావీదు ఏం సంపాదించుకున్నాడు? దావీదు సంపాదన అంతా కొత్త నిబంధనలో కనపడుతుంది. ఎవరు సింహాసనం అంటే అక్కడ అది అక్కడ ఎంతమంది రాజులు ఉన్నారో వాళ్ళ సింహాసనం, యెహోషాపాతు సింహాసనం అని లేదు, ఆసా సింహాసనం అని లేదు, లేదంటే హిజ్కియా సింహాసనం అని లేదు, సొలొమోను సింహాసనం అని లేదు. ఎవరి సింహాసనం? ఆ కష్టం, ఆ ప్రయాసను చూసి దేవుడు ఏమిచ్చాడు? కొత్త నిబంధనలో దావీదుకు సింహాసనం ఇచ్చేశాడు. దావీదు సింహాసనం అనే మాట ఏడు సార్లు ఉంటుంది కొత్త నిబంధనలు. దావీదు సింహాసనం. ఇదే ఆత్మ సంబంధంగా నువ్వు కష్టపడితే, నువ్వు ప్రయాసపడితే దేవుడు నీకు ఇచ్చేది సింహాసనం, అత్యున్నతమైన అనుభవం. ఇది మొట్టమొదటిది. రెండవది మనం చూస్తే ఎలాంటి అనుభవంలో ఉన్నాడంటే చదవండి దయచేసి, దావీదు వరం, వరములు, పవిత్రమైన వరములు సంపాదించుకున్నాడు. అపోస్తుల కార్యము పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. దావీదు వరములు, దావీదుకు అనుగ్రహించిన పవిత్రమైన వరములు చదవండి.
మరియు
పవిత్రమైన వరములను, అది చాలు. రెండోది ఏం సంపాదించుకున్నాడు? వరములు. ఏ వరాలు అవి? పవిత్రమైన వరాలు. మిగతా వారి గురించి రాయలేదు ఇక్కడ. దావీదు వరం ఒకటి, దావీదు సింహాసనం, రెండవది దావీదు వరం, మూడవది దావీదు చిగురు. అరే వేరే చిగురు కాదండి, ఏ చిగురు? దావీదు చిగురు. చదవండి ఆ మాట కూడా చదవండి. రోమా ఐదు లేదా ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ వచనం. ప్రకటన ఐదు ఐదు. ఆ పెద్దలు ఒకడు ఏడవకము, అది ఆ పెద్దల్లో ఒకడు ఏడవకము, ఇదిగో దావీదు నాకు చిగురు.
ఏడవకుము, ఇదిగో దావీదునకు
ఇప్పుడు ఎవరు చిగురు ఇది? ఏం సంపాదించుకున్నాడు? కొత్త నిబంధనలో పడిన కష్టం అంతా పాత నిబంధనలో. నువ్వు ఈ సంవత్సరంలో కష్టపడిందంతా నెక్స్ట్ ఇయర్లో చూస్తావు. ఈ వారంలో పడిన నిందలన్నీ నెక్స్ట్ ఇయర్లో అనుభవిస్తావు, సంతోషం కోసుకుంటావు. ఈ నెలలో పడే అవమానాలు. ఎప్పుడన్నా ఆత్మీయ జీవితంలో నీ కష్టాలు వచ్చినప్పుడు భయపడకూడదు. ఈరోజు అవమానం వచ్చింది, ఈరోజు వేదన వచ్చింది, ఈరోజు కీడు వచ్చింది అంటే నువ్వేం చూడాలంటే, ఓ రేపు దేవుడే ఏ నెమ్మది ఇవ్వబోతున్నాడో, ఏ సంతోషం ఇవ్వబోతున్నాడో. ఈ వారం అంతా శ్రమలా నెక్స్ట్ వీక్ కొరకు ఎదురు చూడు. ఒకవేళ నెలంతా శ్రమలా నెక్స్ట్ మంత్ కోసం ఎదురు చూడు. దావీదు కోల్పోలేదండి. దావీదు అక్కడ లేడు, కానీ దావీదు పేరు మాట మాటికి దావీదు పేరే. యేసు ప్రభు తర్వాత ఎక్కువ సార్లు ఉంది కొత్త నిబంధనలో దావీదు పేరే. ఎంత అద్భుతం అండి. ఏ చిగురంట? ఏం సంపాదించుకున్నాడు? చిగురును సంపాదించుకున్నాడు. అంతేకాదు, ప్రతి పోలికలో యేసు ప్రభువే. దావీదు సింహాసనం యేసు ప్రభుదే. రెండవది దావీదు వరాలు యేసు ప్రభు ఇచ్చేవే. మూడవది దావీదు చిగురు. నాలుగోది చూస్తే తాళం చెవి కూడా ఎవరిదంట? ఏం సంపాదించుకున్నాడు? తాళపు చెవి సంపాదించుకున్నాడు. చదవండి ఆ మాట, ప్రకటన మూడు ఏడు. ప్రకటన గ్రంథం మూడు ఏడు.
యెరూషలేములో ఉన్న దూత ఇలాగు వ్రాయుము, దావీదు తాళపు
ఇలాగు రాయము. ఏంటంట? తాళపు చెవి ఎవరిది?
దావీదు.
వా, తాళపు చెవి కూడా దావీదంట. అవునయ్యా, దావీదికే ఇచ్చాము ఇవి, దావీదే సంపాదించుకున్నాడు. చాలామంది కష్టపడి చదువుతారు పిల్లలు, ప్రయాసపడి వెళ్ళి ఇంటర్వ్యూకి వెళ్తారు, ఎగ్జామ్ రాస్తారు. కొంతమందికి ఏం రాదు, జాబ్ రాదు. ఒకసారి ఒక బ్రదర్కి ఒక్కసారి ఏడు ఉద్యోగాలు వచ్చినాయి. ఏడు ఉద్యోగాలు, ఎంత కష్టపడ్డాడో చూడండి. మిగతా వాళ్ళకి ఒక్కటి రాలా, ఏడింటికి సెలెక్ట్ అయిపోయాడు. దేనికి వెళ్ళాలో అర్థం కావట్లా. టీచింగ్ వచ్చింది, రైల్వే వచ్చింది, బ్యాంక్ వచ్చింది, ఇంకెన్నో సెంట్రల్ గవర్నమెంట్లు వచ్చింది.
మరి ఎన్ని ఉద్యోగాలు చేయాలి మనం? చెప్పండి. ఏడు చేసుకోవచ్చా? ఏడింటి క్వాలిఫైడ్, ఏడు సెలెక్ట్ అయ్యాడు, ఏడిట్లో ఏదో ఒక ఉద్యోగం చేయొచ్చు. కారణం ఎందుకు మిగతా వాళ్ళకి రాలేదంటే వాళ్ళు సమస్తము సరిగ్గా చేయలేదు. కానీ ఇతను సమస్తము సరిగ్గా చేశాడు. దావీదు ఎందుకు దావీదు పేరంటే దావీదు సమస్తము జరిగించాడు, సమస్త విషయాలు. అదే చూసాము ఏడు సంగతులు. ఇప్పుడు నాలుగోది ఏంటంటే దావీదు, చెప్పండి, దావీదు తాళము కలిగియున్నావు, దావీదు తాళము కలిగియున్నావు, నీవు తెరచినది మూయగలేరు, నీవు తెరచినది మూయగలేరు, బంధించినది తెరువగలేరెవరు, బంధించినది తెరువగలేరెవరు, నీ మహాత్యమదే, నీ మహాత్యమదే, ఓ కరుణానిధి మహాప్రభు యేసు, ఓ కరుణానిధి మహాప్రభు యేసు, నీవే సింహాసన సీనుడవైతివి, నీవే సింహాసన సీను. కాబట్టి ఇది అర్థమైందా? ప్రతిదీ ఎవరి పేరు మీద ఉంది అక్కడ? అది సరే. అట్లాగే వెళ్తా ఉన్నాం, ఆ కట్ట మీద పడి వెళ్తున్నాం అన్నోళ్ళ కట్ట మీద. చదువుకునే రోజుల్లో ఆ మందడం, అవద్దంరాయనపాలెం, వెంకటాపాలెం, హరిశ్చంద్రపురం ఏదో ఉంటుంది అక్కడ, తాళ్ళైపాలెం వెళ్తుంటే అక్కడ ఆ ఊరు వాళ్ళందరూ వాళ్ళు చదువుకునే వాళ్ళు ఆ ఊర్లో, మేము ఉండేది విజయవాడలో. అయితే మేమందరం వెళ్తున్నప్పుడు ఆ ఊర్లో యవనస్తులు, మందిరంలో యవనస్తులు చెప్తా ఉన్నారన్న, ఆ పొలం ఉంది చూసావన్నా, అది మా తాతదన్న. ఇటు చూడన్న పసుపు తోటను చూసావా, ఇది మా పెదనాందన్న. అందరూ చెప్తున్నారు నా తప్ప, నాకు అక్కడ ఏం లేదు. నేనేమన్నానంటే ఇవన్నీ ప్రస్తుతం మీయే కానీ అసలు ఇవన్నీ మా నాన్నే, మా నాన్నయ్య అవన్నీ మీకు ఇచ్చాడు. అదేందన్నా ఒక్క మాటలో తీసి, అవును ఇవన్నీ నా ప్రభువి. అలాగే ఇక్కడ ప్రతి పేరు మీద, ప్రతి వస్తువు మీద ఎవరి పేరు ఉంటుంది? సింహాసనం పేరు చూస్తే దావీదే, రెండవది వరము చూస్తే దావీదే, చిగురు చూస్తే దావీదే, తాళం చూస్తే దావీదు.
ఐదవది చూస్తే దావీదు సంపాదించుకున్న కొత్త నిబంధనలో శ్రేష్టమైన భాగ్యం ఏంటంటే ఐదవది చదవండి దయచేసి. దావీదు అనే అనుభవంలో ఏం సంపాదించుకుంటూ వచ్చాడంటే చదవండి దేవుని వాక్యంలో నుంచి. అపోస్తుల కార్యము పదిహేను పదిహేడు, దావీదు గుడారం. అపోస్తుల కార్యములు అది ఏ గుడారం? ఎవరి గుడారం అంటే ఇది? అబ్రహాం లేడా గుడారాల్లో? యాకోబు లేడా? ఇస్సాకు లేడా? మోషే లేడా? ఎంతోమంది గుడారాల అనుభవంలో ఉన్నారు. కానీ అసలు ఆ గుడారం పేరు ఎవరి మీద ఉంది? ఎవరి పేరు ఉంది? గుడారం కూడా ఎవరికి ఇచ్చాడు దేవుడు? దావీదు గుడారాన్ని సంపాదించుకున్నాడు. ఆత్మ సంబంధమైన సంపాదన ఈరోజు గుర్తుపెట్టుకొని, ఆత్మీయ జీవితం అనేది ఒక దినాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు కష్టము, నీ ప్రయాస వ్యర్థం కాదు. నీ ఆహారం నేల మీద వేయండి, చాలా దినాల తర్వాత మీ దగ్గరికి వస్తుంది, మళ్ళీ వస్తుంది. దావీదు సమస్తమును, దావీదు సమస్తమును సంపాదించుకొనెను. దావీదు సమస్తమును సంపాదించుకొనెను, రక్షించెను. చాలు, సంపాదించుకున్నాడు సమస్తం. కాబట్టి ప్రియులారా, ఎన్ని చూసాము? ఐదవది దావీదు గుడారం. ఆరోది మనం చూస్తే దావీదు యొక్క అనుభవంలో దావీదు యొక్క, చదవండి ఒక మాట చదవండి దేవుని వాక్యంలో నుంచి ఒక మాట చదవండి. లూకా సువార్త రెండు పదకొండు. పట్టణం కూడా ఎవరిదంట చెప్పండి? ఎవరి పట్టణం? విజయవాడ పట్టణమా అది? చెప్పండి. హైదరాబాద్ పట్టణమా? విశాఖపట్నమా? గుంటూరు పట్టణమా? తెనాలి పట్టణమా? కాదు, నేడు దావీదు పట్ట అంటే పట్టణం పేరు కూడా ఎవరిది ఉంది? సిటీ ఆఫ్ డేవిడ్ ఇప్పటికీ ఉంది ఇజ్రాయెల్ దేశంలో. డేవిడ్ సిటీ ఘనత అంటే అక్కడ ఇస్రాయెల్ దేశంలో ఉంటేనే ఒక ఘనత. ఏ ఏరియాలో ఉంటారు మీరు? We live in, we stay in city of David అంటే అమ్మో దావీదు పట్టణంలో ఉంటారా? ఎందుకంటే ప్రభు అక్కడే పుట్టాడు. ఎందుకు ఈ ఘనత? ఏడవది చివరిది మీరు చెప్పేస్తారు, దావీదు దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, యేసు నన్ను కరుణించు. ఏడవది దావీదు యొక్క కుమారుడు ప్రభువైన యేసు క్రీస్తును ఆయన సంపాదించుకున్నాడు. చదవండి, ఎన్నో చోట్ల ఆ మాట ఉంది కానీ చూడండి ఒక మాట చదవండి దేవుని వాక్యంలో నుంచి. లూకా సువార్త పద్దెనిమిది ముప్పై ఎనిమిది చదవండి ఒక మాట. పద్దెనిమిది ముప్పై ఎనిమిది.
యేసు దావీదు కుమారుడా, యేసు దావీదు కుమార్. ఎంత బాగుందండి దావీదు. ఏడవది దావీదు ఎన్ని సంపాదించుకున్నాడు. అంతేనా అంటే దావీదు సంతానం, అంతేనా అంటే దావీదు యొక్క ఊరు. ఇంకా చెప్పాలంటే హెబ్రీ నాలుగు ఏడులో గ్రంథం పేరు కూడా ఎవరి పేరంట? నా చదవండి, హెబ్రీ నాలుగు ఏడు, హెబ్రీ నాలుగు ఏడు.
ఇంతకాలమైన తరువాత దావీదు గ్రంథంలోనే.
అది దావీదు గ్రంథం పేరు కూడా ఎవరి పేరంట? ఇన్ని సంపాదించుకున్నా. ఈరోజు నువ్వు పడే ప్రయాస, దేవుని కొరకు పడే అవమానాలు, ఇవన్నీ వ్యర్థమవో. నువ్వు కార్చే కన్నీరు. అందుకని దావీదు ముందే చెప్తాడు, నా కన్నీరు ఏం చేస్తున్నాడు ఆయన? కవిల్లో రాస్తున్నాడు, గుడ్లో దాస్తున్నాడు. నిజమే, అదంతా కొత్త నిబంధనలో కనపడింది. దావీదు సమస్తమును, రెండవది దావీదు సంపాదించెను. రెండు అనుభవాలు. మనం కూడా సమస్త విషయాల్లో ఈ సంవత్సరం అంతా మనం లోక సంబంధమైన సమస్త విషయాల గురించి అసలు ఆలోచించొద్దు. ఆత్మ సంబంధమైన సమస్త విషయాలు, నీ ఆత్మీయ జీవితం, నీ ప్రార్థనా జీవితం, నీ భక్తి జీవితం, నీ సాక్ష్య జీవితం, నీ పరిచర్య జీవితం, ఇది సమస్తం అంటే. అందుకని ఏమంటాడు మాట్లాడితే, నా ప్రాణమా నా సమస్తమా, నా సమస్తమా. ఆ సమస్తం అనే అనుభవంలో మనం కూడా ఈ సంవత్సరం లోక సంబంధమైన సమస్తమైన విషయాల గురించి ఆలోచించొద్దు, అసలు వాటి గురించి పట్టించుకోవద్దు. ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా అసలు పట్టించుకోవద్దు నువ్వు. దేవుని కార్యాలే, దేవుని ఆలోచనే, దేవుని పనులే, ఇంకా వేరే ధ్యాస మనకి లేదు లేదు. ఏదో సండే స్కూల్ పాట ఉంది, నా ఊసు నువ్వేనయ్యా, నా ధ్యాస నీవేనయ్యా. ఊసు ఏ ప్రభువేనంట, ధ్యాస కూడా మనకేమో ఊసేమో ఊరు గురించి, ధ్యాస ఏమో జనం గురించి. వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, అవసరం లేదు. అటు ఏడు విషయాలు సమస్తము సం ఏం సంపాదించాడు? దావీదు సింహాసనం సంపాదించుకున్నాడు. రెండవది దావీదు వరమును సంపాదించుకున్నాడు. మూడో దావీదు చిగురుని సంపాదించుకున్నాడు. నాలుగోది దావీదు తాళపు చెవి సంపాదించుకున్నాడు. ఐదవది దావీదు గుడారాన్ని సంపాదించుకున్నాడు. ఆరవది గుడా దావీదు పట్టణం లేదా దావీదు ఊరు, దావీదు గ్రంథం. ఏడవది దావీదు కుమారుడు. యేసు ప్రభువును కూడా ఎవరని పిలుస్తున్నారు? ఇంకా చెప్పాలంటే యేసు ప్రభుకి ఇష్టమైంది ఇదే, దావీదు కుమారుడు అంటే ఆగిపోతాడు ఇక.
దేవుడు ఈ సంవత్సరం మనం కూడా ఆత్మీయంగా సంపాదించుకున్నాం, ఆత్మ సంబంధమైన సాక్ష్యాన్ని సంపాదించుకున్నాం. ఆ సంవత్సరం ఎన్నో పోగొట్టుకున్నాం. ఏవేవో సంపాదించుకోవాలని శరీర సంబంధమైన సంపాదన మీద మనసున్నప్పుడు ఆత్మ సంబంధమైన సంపాదన ఉండదు, ఉండదు. కాబట్టి ప్రభు బలలోకి వెళ్ళకుంది, ప్రభువా ఈ ఆత్మీయమైన సంపాదన నాకు దయచేయి. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా అందుకనే కలువరి సిలువలో రక్తము కార్చి ఏం సంపాదించాడు ఆయన? ఏం సంపాదించాడు? మనలను సంపాదించుకున్నాడు. అందుకని ఆయన సంపాదించిన సంఘం సంపా ఎట్లా సంపాదించాడు? రక్తమిచ్చి సంపాదించాడు. ఈరోజు నువ్వు నేను మన పేరేంటో తెలుసా? మనము దేవుని సంపాదన, మనం మన మీద ఆయన పేరు ఉండాలి ఎప్పుడు కూడా. ఆ ప్రభువే మనకన్నీ సంపాదించి పెట్టాడు. ఆ అనుభవంలో మనం కూడా ఈ సంవత్సరంలో మనం కూడా ప్రభు కొరకు నమ్మకంగా, అందుకని మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడ్డారు. నీ జీవితాన్ని ఆయన కొనుక్కున్నాడు, నీ ఆత్మీయతను ఆయన కొనుక్కున్నాడు, నీ హృదయాన్ని ఆయన కొనుక్కున్నాడు. ఆయన కొన్నది మనం అమ్మటానికి వీల్లేదు, ఆయనది మనం వేరే వాళ్ళకి ఇవ్వటానికి వీల్లేదు. ఆయన కొరకు నమ్మకంగా జీవిద్దాం. ఏ పరిస్థితులు వచ్చినా ప్రభు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి దావీదు సమస్తమును సంప ఏడు సమస్తమైన విషయాలు చూసాం. మొట్టమొదటిది సమస్తమైన స్తుతి అనే అనుభవంలో ఉన్నాడు దావీదు. రెండవది సమస్తమైన మహిమ దేవునికే. మూడవది సమస్తమైన ఔన్నత్యము దేవునికి ఇచ్చాడు. నాలుగోది సమస్తమైన కృప పొందుతూ వచ్చాడు. ఐదవది సమస్తమైన ఆశ్చర్య కార్యాలు, సమస్త కార్యాలు. ఆరోది సమస్తమైన సేవ. ఏడోది సమస్తమైన విజయం దేవునికి. దీన్ని బట్టి దేవుడు ఇప్పుడు సంపాదించి పెట్టాడు దావీదుకి. కొత్త నిబంధనలో అంతా దావీదు పేరే. దావీదు సింహాసనం, దావీదు చిగురు, దావీదు వరము, నాలుగోది దావీదు తాళపు చెవి, ఐదవది దావీదు గుడారము, ఆరవది దావీదు పట్టణము, ఏడవది దా నే ప్రభు అయినా నీ ప్రయాస ప్రభుని వ్యర్థం కాదు. నీ కష్టం, నీ కన్నీరు వృధా అయిపోదు. మనుషుల దగ్గర కష్టపడితే మర్చిపోతారేమో కానీ దేవుని దగ్గర పడిన కష్టం ఎప్పుడు సౌలు ఏదన్నా ఒక్క మెడలనిచ్చాడా దావీదుకి? అంత కష్టపడి ప్రాణాలకు తెగించి ఇశ్రాయేలీల్ని రాజ్యాన్ని రక్షిస్తే సౌలు పట్టించుకోవాలా? మనుషుల దగ్గర పడే ప్రయాస ఎప్పుడూ అది జ్ఞాపకం ఉండదు. కానీ దేవుని దగ్గర కొంచెం ప్రయాసపడినా అది ఆయన మర్చిపోడు. మీరు చూపిన ప్రేమను మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు కాడు.
ఈ సంవత్సరం అంతా. అందుకని అంటాడు, నువ్వు చేసేది మనుషుల కోసం కాదు కానీ దేవుని కోసం. మనుషులకు కనపడాలని కాదు కానీ దేవునికి కనపడాలని. మా మనుషుల మెప్పు మనకు అవసరంలా. నువ్వు కష్టపడేది, నువ్వు చేసే పరిచర్య పని ప్రభు నీకు ఒక బహుమానము ఇస్తాడు. కాబట్టి ఆ అనుభవంలో మనం కూడా నూతన సంవత్సరంలో, నూతన దినాల్లో ప్రభు కొరకై ఆ అనుభవంలో మనం ఉందాం. దావీదు సమస్తమును సంపాదించి ప్రార్థన చేసుకుందాం, పరీక్ష చేసుకుందాం.